హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన recipe Telangana special tomato curry. ఈ కర్రీ చేసుకోవాలంటే హాఫ్ కిలో టమోటాలు తీసుకోవాలి. ఈ టమోటాలని ఒకసారి బాగా క్లీన్ చేయాలి. క్లీన్ చేసుకున్న ఈ టమోటాలని చాలా సన్నగా కట్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో ఆ విధంగా కట్ చేయాలండి. ఇలా కట్ చేసుకుంటేనే టమోటో కర్రీ చూడటానికి చాలా గ్రేవీగా చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న ఈ టమోటాలని ఒక బౌల్లో తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక కట్ట కొత్తిమీర తీసుకుని బాగా క్లీన్ చేసిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు మొత్తం యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా టమాటోలు యాడ్ చేసి కలిపిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మూత పెట్టి ఒక 2 నిమిషాలు కుక్ చేయాలి. 2 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మరలా మూత పెట్టేసి మరొక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత చెక్ చేసుకుంటే చూడండి, టమాటోలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి ఇలా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీలో కొంచెం సాల్ట్ అయినా కారమైనా కొంచెం ఎక్కువ పడతాయండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం పాటు బాగా ఉడకనివ్వాలి. ఒక నిమిషం తర్వాత చెక్ చేసుకుంటే చూడండి, ఇలా ఉడుకుతూ ఉంటుంది కర్రీ. ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారంలోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు ఉన్నాయండి. కారం ఇలా గనక లేకపోతే కారం యాడ్ చేసిన తర్వాత అవి కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. నేనైతే కర్రీస్లోకి కారాన్ని ఇలా పట్టిస్తూ ఉంటానండి. అన్నీ కలిపి పట్టించడం వల్ల కర్రీస్ చాలా టేస్ట్గా వస్తాయి. ఈ టైంలో దంచిన 2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసి ఒక్కసారి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కర్రీ పైన మూత పెట్టేసి ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత చెక్ చేసుకుంటే ఆయిల్ సపరేట్ అయ్యి చూడటానికి టమాటో కర్రీ ఇలా ఉంటుంది. చివరిగా మనం కట్ చేసుకున్న కొత్తిమీర మొత్తం యాడ్ చేయాలి. కొత్తిమీరనైతే అసలు స్కిప్ చేయొద్దండి. ఈ కర్రీలో కొత్తిమీర వేస్తేనే దీని ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఒక్క టమోటాలు కొత్తిమీర ఉంటే చాలండి, ఎంతో ఈజీగా ఈ కర్రీని ప్రిపేర్ చేయొచ్చు. ఇలా బాగా కలిపి మూత పెట్టి సిమ్లో ఉంచి ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఎంతో టేస్టీగా ఈ టమాటో కర్రీని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈ కర్రీని ఈజీగా చేయగలుగుతారండి. ఈ కర్రీ చూడటానికి గుజ్జు గుజ్జుగా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు రైస్లోకి పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీని రోటీస్లో కూడా చక్కగా తినేసేయచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ టమాటో కర్రీని టమోటాల రేటు పెరగకముందే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. Thank you.